భీమడోల్లోని ప్రసిద్ధ శ్రీ అయ్యప్ప ఆలయంలో మాలదారుల ఇరుముడుల కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. సోమవారం అయ్యప్ప స్వామి ఆలయపీఠంలోని మండల దీక్ష ముగించుకున్న 108 మంది అయ్యప్ప మాలదారులు విశేష పూజల అనంతరం ఇరుముడి కట్టుకుని స్వామి దర్శనానికి శబరిమలై ప్రయాణమయ్యారు. ఆలయ అర్చకులు గణపతి పూజ, ఇరుముడి పూజ అనంతరం ఇరుముడి ధారణ కార్యక్రమాన్ని జరిగింది. కార్యక్రమంలో భాగంగా 18 పడివేసుకున్న బొమ్ము శ్రీను, ఆకుల నాగబాబు, ఈతకోట సత్యబాబు స్వాములను ఆలయ గురుస్వామి అల్లూరి రాఘవేంద్రరావును నిర్వాహకులు సత్కరించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన భక్తులకు అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ చైర్మన్ దత్తాడ శ్రీనివాసరాజు మాట్లాడుతూ భీమడోలు ప్రసిద్ధ అయ్యప్ప స్వామి ఆలయంలో ఈ సంవత్సరం పెద్ద సంఖ్యలో భక్తులు అయ్యప్ప మాలధారణ చేయడం జరిగిందని అన్నారు. ఆలయంలో నిత్యం అయ్యప్ప మాలధారులకు అన్నదానం నిర్వహించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆలయ గురుస్వామి అల్లూరి రాఘవేంద్రరావు, ఆలయ చైర్మన్ దత్తాడ శ్రీనివాసరాజు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అయ్యప్ప శరణం. ఖాళీగా ఉంది. పొడి మాసాలు కూడా భిక్ష చేయండి, ఖాళీగా ఉంది. అందరికీ అన్ని పదార్థాలు ఉన్నాయమ్మా, శుభ్రంగా భిక్ష చేయండి. స్వామి స్వామి ప్రసాదం.
వెళ్తారు ఈ స్వాములు కారు మాట్లాడుకున్నారట, ఆ వ్యాన్ మాట్లాడుకున్నారట. ఆ వ్యాన్ స్వామి వచ్చారు. ఒకసారి మీరు వాళ్ళని కలిస్తే సంప్రదించండి. మరి పురుషావులకి మాతలకి విజ్ఞప్తి, మీ భోజనాలు బఫే అటువైపు వడ్డీ.
అయ్యప్ప స్వామి మాల 40 మండల దీక్ష తీసుకొని మరి శబరిమల యాత్ర వెళుతున్న స్వాములందరూ కూడా మరి దేవాలయ కమిటీ తరఫున మరి అయ్యప్ప స్వామి మరి అశేష ఆరోగ్యాన్ని కాపాడి ప్రార్థిస్తున్నాం. మరి అయ్యప్ప దీక్ష చాలా కఠినమైనది.
స్వామి శబరిమల యాత్ర 5 కొండలు కూడా మరి యాత్ర చాలా మధురానుభూతి కనిపిస్తుంది. మరి స్వాములందరూ కూడా ఈ మండలం 40 రోజులు కూడా చాలా చక్కగా మరి ఉదయాన్నే లేచి మరి స్వామివారి పూజ చేసుకొని ఒంటిపూట భోజనం చేసి మరి రాత్రి ఒడితో మరి సాయంకాలం భజన చేసి మరి స్వామివారికి మరి కృప పాత్రయ్యారు. వారందరికీ కూడా మరి అయ్యప్ప స్వామి అశేష ఆరోగ్యాన్ని కాపాడి ప్రార్థిస్తున్నాం. మరి ఇక్కడ మరి అయ్యప్ప స్వామి ఆలయంలో నాగేంద్ర గురుస్వామి ఆధ్వర్యంలో ఈ మండలంలో 40 రోజులు కూడా అన్నదానం నిర్వహించాం.